చూడండి రోడ్డు ఎలాగుందో. ఈ రోడ్లో మరి బళ్ళు అయితే వెళ్తున్నాయి. ఇది చాలా దారుణం అంటే దారుణం, మామూలు దారుణం కాదు ఇది. ఈ రోడ్లో లారీలు వెళ్ళే రోడ్లాగా ఉంది ఇది. ఈ రోడ్లో ఇసుక ఇసుక రోడ్లకు వచ్చి మరి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. చాలా అంటే చాలా ఇబ్బంది పడాలి. ఇది లారీలు తిరిగే రోడ్డు అంటారు ఇది. ఎంత లోతున్నాయి చూడండి ఒకసారి. అన్ని గోతులే, మొత్తం గోతులే. బంద బాడీ నేలకు ఆనుకుంటూ వస్తున్నాయి, హౌసింగ్లు ఆనుకుంటూ వస్తున్నాయి. ఫ్రంట్ వీళ్ళు మొత్తం తగిలేస్తున్నాయి కింద. మరి ఫ్రంట్ మొత్తం ఆనేస్తుంది. ఆ రకంగా అయితే లోడ్లు మరి వేసుకెళ్ళవలసి వస్తుంది. చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి రోడ్లు ఇవి. ఆనుకుంటూనే వెళ్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్కన ఆనేస్తున్నాయి. చాలా అంటే చాలా రిస్క్ ఇది. ఇదిగో రోడ్డు ప్రాణం తరుక్కుపోతుంది రోడ్లో రావాలంటే. అసలు ఈ రోడ్లో ఎవరు కూడా రావద్దు. నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఒక్కరోజు లేట్ అయినా సరే వేరే ర్యాంప్కి వెళ్ళండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. చూడండి, దానికి తగ్గట్టు మళ్ళీ ఇదంతా మెరకిది. మళ్ళీ దీంట్లోనే రాళ్ళు కూడా ఉన్నాయి. చాలా రిస్క్తో కూడిన వ్యాపారం ఇది. బళ్ళు చాలా చాలా అంటే చాలా బళ్ళు దెబ్బ అయిపోతాయి, పాడైపోతాయి కూడా బళ్ళు. చూడండి, ఇగో పట్ట పట్టలు ఆడిపోతున్నాయి బళ్ళు. ఇది పరిస్థితి. నైట్ టైము ఇక్కడైతే వర్షం పడలేదు. లారీలు తిరిగే ఇసుకలో నుంచి కారే వాటర్ వల్ల అయిపోయింది రోడ్డు ఇది. అది పరిస్థితి.
ఈ ఒక్కసారికి వెళ్ళిపోమ్మా బయటికి, నేను మళ్ళీ రాని రోడ్లో, ఈ రోడ్లో మళ్ళీ రానమ్మా, మీరు ఎవరు రావద్దు, నేను కూడా రాని రోడ్లో, మళ్ళీ రాని రోడ్లో. ఈ ఒక్కసారికి బయటికి ఒడ్డెక్కించమ్మా. చాలా అంటే చాలా మగవాళ్ళలాగా వచ్చింది లారీ, చాలా అదృష్టం కూడా. మరి బయటికి వెళ్ళాకైతే బండి అయితే చెక్ చేసుకోవాలి ముందు. అసలు ఈ రోడ్లో లారీలు వెళ్ళాలంటే చాలా మినిమం ఒక రెండు కిలోమీటర్లు ఇదే రోడ్డు, ఇదే గోతులు, ఇదే బంద. చూడండి అసలు ఎంత లోతున్నాయో గోతులు. ఇది పరిస్థితి. మరి బళ్ళు పోతున్నాయి అంటే ఎందుకు పోవు? ఇలాగే దీని గురించి. ప్లేటు పినియన్లు పోతున్నాయి అంటే దీనివల్లే. ఒక డ్రైవర్ తప్పు అంటారు, అరే వీడికి చేతకాక ప్లేట్ పినియన్ బాగొట్టేట్రా, క్లచ్ ప్లేట్ కాలిపో కాలగొట్టేట్రా అని అంటారు కదా. మరి ఇది తోలత రావట్లేదురా, క్లచ్ ప్లేట్ కాలిపోయింది, క్లచ్ ప్లేట్ వాసన వస్తుంది, మాడిపోయింది అంటారు పక్క నుండి. అవన్నీ ఉత్తి మాటలు. ఇసుమంటప్పుడు ఎవరికైనా ఇబ్బంది. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఈ రోడ్డుని చూసి. ఓకే మరి, బాయ్.